జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ యువజన కాంగ్రెస్ పార్టీ సమీక్షా సమావేశంలో యువజన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఇలియాజ్ మాట్లాడుతూ షబ్బిర్ అలీని ఆదరించినట్లు నన్ను కూడా ఆదరించండి. యువజన అధ్యక్షుడిగా పార్లమెంటు నియోజకవర్గంలో మంచి విజయానికి తోడ్పడుతూ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడడమే నా లక్ష్యం. ప్రతి కార్యకర్త నిబద్ధతతో పనిచేయాలని అన్నారు. కొద్ది రోజులు అందరం కలిసికట్టుగా పనిచేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చూడడమే మా లక్ష్యం అన్నారు. ప్రతి కార్యకర్త తప్పకుండా కష్టపడి పనిచేయాలని కోరారు.
సహకరించి వారిని ఆమీర్ గారు, వారి మిత్ర బృందం అజ్మత్, ఆమీర్ ఇద్దరిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తా ఉన్నాం. జిల్లా యూత్ కాంగ్రెస్ సమీక్ష సమావేశం సందర్భంగా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో కార్యక్రమ ఎజెండా చదివి వినిపించడం జరుగుతుంది. కామారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన తీసుకురావడం ద్వారా దేశ సమగ్రతను కాపాడతామని ప్రతిజ్ఞ
పేరు పేరుగా మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ అందరికీ కృతజ్ఞతలు. ఇంత పెద్ద స్థాయిగా అందరు ఏకతాటిగా అయి మన కామారెడ్డి పార్టీ ఆఫీస్లో ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినందుకు, ఇంకోటి నాకు సమానం చేసుకుంటా మీరందరూ ఇంత సమయం ఇచ్చినందుకు చాలా చాలా thanks. మీ ప్రేమ, మీ అభిలాషం, ఇవాళ నేనంటే గుర్తింపు షబ్బీర్ అలీ గారి వల్ల. ఆయన పేరు నాకు వచ్చింది కాబట్టి ఈ ప్రేమ మీ ఇంతగానో మీరు చూపెడుతున్నారు. చాలా చాలా thanks. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, అట్లానే మా నూతన ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి సాబ్తో మనం కలిసికట్టుగా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్ గట్టిగా కష్టపడి పార్లమెంట్ సీటు కైవసం చేద్దాం, యువతకి ప్రోత్సాహం చేద్దాం అని ఒక ఆదర్శం నిదానంతో మనం ముంగటేద్దాం. దానివల్ల నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పగించినందుకు మా పెద్దోళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ సహాయం వల్ల మనం మంచిగా ముంగటెళ్ళి ఈసారి మాత్రం పార్లమెంట్ ఎన్నికల్లో మంచి విజయం సాధించి కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మనం తోడుందామని ఒక ప్రతిజ్ఞత చేసుకుంటా అందరూ కష్టపడదాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ, మా కౌన్సిలర్, మా యంగ్ టీం ఉన్నారు, మా మండల వైజ్గా వాళ్ళందరికీ కృతజ్ఞతలు. Thank you.